అబ్దుల్లాపూర్ మెట్లో 100 కోట్ల విలువైన 1,00,000 గజాల భూమి అక్రమ రిజిస్ట్రేషన్. స్థానిక brsparty ప్రజాప్రతినిధులు, బ్యాంకు ఉద్యోగి సహా పలువురి పేర్లపై అక్రమ రిజిస్ట్రేషన్. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్ ద్వారా అబ్దుల్లాపూర్ మెట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్. బాటసింగారం రెవెన్యూ పరిధిలోని 376లో 223 ఎకరాల్లో Srimitra Developers భారీ వెంచర్ నిర్మాణం. Srimitra Developers ప్రజా ప్రయోజనార్థం వదిలివేసిన 1,00,000 గజాల భూమిని మింగేసిన స్థానిక లీడర్లు. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్తో Srimitra Developers డైరెక్టర్ దశరథ రామయ్య ద్వారా రిజిస్ట్రేషన్. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్ అని తేల్చిన అబ్దుల్లాపూర్ మెట్ రెవెన్యూ అధికారులు. అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. Srimitra Developers డైరెక్టర్ దశరథ రామయ్య పైన కేసు నమోదు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్థానిక brsparty ప్రజాప్రతినిధులు, బ్యాంకు ఉద్యోగి గుర్తింపు.
భూమి మాది గడ్డం చంద్రయ్య వారసులం మేము. మా తాత తీసుకున్నాం. మా తాత భూమి ఆయన నలుగురు కొడుకులకు మేము పిల్లలం కనీసం 40 మంది ఉన్నాము. మేము మా తాత మా నాయనలు ఏం చేశారు, ఉన్న భూమి కొద్దిగంత అమ్మేశారు. అమ్మిన తర్వాత మిగిలిన భూమి ఉంటే మేము మొన్న ఉన్నదని మాకు చెప్తే మేము సర్వే చేసినాం. సర్వే చేసిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఏం చేశారు, మన కొత్తగూడెం సర్పంచ్ జగదీష్ ఉన్నాడు కదా, ఆయన జాఫర్గూడెం రాధాకిషన్ వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, లోపట లోపట ఇప్పుడు ఈ బ్యాంకులో పనిచేసే రాకేష్, జగదీష్ వాళ్ళ వాళ్ళ పేరు మీద 7,015 మంది కలిసి ఏం చేసి 7,000 చిల్లర 74 గజాల భూమి వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ పిల్లల పేర్ల మీద, వాళ్ళ భార్యల పేరు మీద, వాళ్ళ పేరు మీద చేయించుకోరు.
ఒక 15 మంది, ఒక 15 మంది 74,000 గజాలు.
మేము కలెక్టర్ పోయినాము, ఆర్డీఓ పోయినాము, ఎంఆర్ఓ పోయినాము. అందరు పోతే వాళ్ళు ఏమో ఆర్డీఓ అప్పుడు దత్తు ఎంఆర్ఓ ఉండే కదా, మీరు పోయి బయట పోయి మీరు తశ్వ చేసుకోరు అది ఇది అని మా భూమికి మేము ఎట్లా తశ్వ చేసుకుంటామని మేము అన్నాం. ఆ దత్తు ఆర్డీఓ పోతే ఆయన ఆల్రెడీ ఏడికి పంపించిండు, ఏడికి క్యాన్సిల్ చేయమని. ఏడికి.
మాది బాటసింగారం విలేజ్. గడ్డం చంద్రయ్య వారసులము. మా నాయనలు నలుగురు, తర్వాత మన్మల్లము ఒక 45 నుంచి 50 మంది ఉంటారు. ఉపాధి కొరకు అందరూ కొద్దిగా సిటీలో ఉన్నారు, పనులు చేసుకుంటా. మాకు భూముల విషయంలో ఎక్కువ అవగాహన లేదు. అట్టి భూములని ఊళ్ళో ఉన్న పెద్దలు గత 20 సంవత్సరాల నుంచి 5 ఎకరాలు నుంచి 2 ఎకరాలు 7 ఎకరాలు కొద్దిగా ఫ్రాడ్ చేసినవి పాస్బుక్లు చాలా ఉన్నాయి. ప్రజెంట్గా మేము మాకు భూమి ఉందని మాకు తెలియక ఎక్స్టెన్షన్ ల్యాండ్ మేము కొలత పెట్టుకుని ఎక్స్టెన్షన్ ల్యాండ్ నుంచి 30 నుంచి 40 ఎకరాలు ఉంటుంది. అటు భూమిని వీళ్ళు చేసిన 20 రోజులు వారం రోజుల తర్వాత ఆ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు మా ఏరియాలో మా భూమిలో కబ్జా చేసి షాప్ చేస్తుంటే కబ్జా చేస్తుంటే మేము ఆపిన అట్టి భూమిని ఆపితే మా భూమి అని అంటే మా మీద అటాక్ చేస్తే వాళ్ళు మేము ఎంఆర్ఓ ఆఫీస్ కంప్లైంట్ పోతే అక్కడ కూడా వచ్చి ఎవరైతే కబ్జా చేసి ఫేక్ డాక్యుమెంట్ తీసిరో వాళ్ళు మాకు కనబడితే ఉద్రేకంగా కోపం ఆగలేక చేసుకున్న వాళ్ళు వీళ్ళే అని ఆ ఉద్దేశంతో వీళ్ళే చేసుకుర్రు, వీళ్ళు ఓనే సొమ్ము అన్ని మాటలు అన్నీ రెండు మాటలు అన్నీ నీ తాను వెంచర్ చేసినప్పుడు డాక్యుమెంట్ ఉంటుంది, రైతుల డాక్యుమెంట్ ఉంటుంది, ఎంతమంది రైతులు తాను ఎన్ని ఎకరాలు కొన్నావు, ఆ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఎంఆర్ఓ తాను చూపిస్తావా పోలీస్ స్టేషన్లో చూపిస్తావా అంటే చూపించలేదు.
ఇక్కడ చూడు, ఇక్కడ
ఆయన పారిపోతుంటే నేను ఆగాన్ని మేము కారుకు అడ్డం నిలబడితే కొట్టిరని క్రియేట్ చేసి ఒక 20 రోజుల తర్వాత అబ్దుల్లాపూర్ మెట్ ఎస్ఐ ఆయన కరుణాకర ఎవరో ఉన్నారు, నాకు పేరు తెలియదు. ఏం సార్ మమ్మల్ని అడుగుతారు కానీ మరి ఫుటేజ్ చూడమను, మేము కొట్టినదైతే ఎవరు ఫుటేజ్ చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక గవర్నమెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ అది, దాంట్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది, చూడమని అంటే చూడకుండా మాకు 20 రోజులు తిప్పించుకుండు.
ఇక్కడ చూడు.
20 రోజులు తిప్పించుకొని ఏం కాదు ఏం కాదని సంతకాలు పెట్టించుకుండు, ఆధార్ కార్డు నెంబర్ రాపించుకుండు, కేసు బుక్ అయిందని వారం రోజులకు చెప్పిండు. మీరు రాకుంటే అరెస్ట్ చేస్తామని బెదిరించారు ఆ కానిస్టేబుల్. మేము పోయినాం పోలీస్ కంప్లైంట్ కోర్టు పోయినాం. కోర్టుకు పోతే ఏం సార్ మీరు ఇట్లా అన్నారని పోలీస్ కానిస్టేబుల్ అని ఎస్ఐ అంటే ఏం కాదు పోరే అని అంటే మేము పోయినాం. కంప్లైంట్ ఎస్ఐ ఏది కోర్టుకు హాజరైనాం. హాజరైతే మా పోరలు నలుగురు ఇద్దరు ముగ్గురము, ఒక మా అన్న కొడుకు ఉంటాడు ఎంప్లాయీ కాబట్టి కోర్టు కేసులేను కాక తిరుగుదాము, తిరగలేను నేను, ఏదో కాంప్రమైజ్ ఫైన్ కడదామని అంటే వద్దురా నేను తిరుగుతానంటే మా వాడు వెనక భయపడి కాంప్రమైజ్ చేసిండు. కాంప్రమైజ్ ఆ కోర్టు ఫైన్ కట్టి ఖతం చేసినాం ఒకటేసారికి. ఖతం చేసుకుని ఆ కట్టిన రిసిప్ట్ ఇవ్వలేదు. ఆ కానిస్టేబుల్ వల్ల ఉన్న కానిస్టేబుల్ కూడా మాకు 3 2 4 గంటల దాకా 2 గంటలు 3 గంటలు నిలబెట్టి ఆ ఫైన్ చిట్టి ఇవ్వమన్నా కానీ మాకు ఇవ్వలేదు వాళ్ళు. ఆ కానిస్టేబుల్ అటువంటి ఉద్యోగాలు చేస్తారు, రవాణా రక్షక సంస్థ భటులు. ఇటువంటి ఎవరు అయితే డబ్బులు ఇస్తారో వాళ్ళకే కకృతి పడి వాళ్ళకే లాలోచి చేసి పేదలను బాధ పెడుతారు. ఒక కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్ ఉండి నేను కోర్టు ఫైన్ కడితే నాకు చాలా చిట్టి ఇవ్వలేదు, ఆన్లైన్లో చూసుకోమన్నాడు. ఆన్లైన్లో మాకేం